People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వైసీపీకి షాక్, మాజీ సీఎం వైఎస్ జగన్పై కేసు నమోదు. శంభు హైవేను ఎలా మూసేస్తారు? తెరవాలంటూ హర్యానాకు సుప్రీంకోర్టు ఆదేశం. రెండు వేల అరవై నాటికి నూట డెబ్బై కోట్లకు భారత జనాభా. అస్సాంలో గాంధీ విగ్రహం తొలగింపు తనకు తెలియదన్న సీఎం. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కేసు నమోదైంది. టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గుంటూరులోని నగరపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో సీఎం జగన్ ప్రోత్సాహంతో అప్పటి సీబీఐ డీజీ పీవీ సునీల్ కుమార్ కొందరు అధికారులు వేధించారని రఘురామకృష్ణరాజు పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ కేసు నమోదు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాజద్రోహ చట్టం కింద తనను అరెస్టు చేసి వేధించారని టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు తెలిపారు. అక్రమ కేసులు బనాయించి తనను కస్టడీలోకి తీసుకోవడమే కాకుండా హత్యాయత్నం చేశారని గుంటూరు జిల్లా ఎస్పీకి రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో తప్పుడు నివేదికలు ఇచ్చారని ఆ సమయంలో తప్పుడు నివేదికలు ఇచ్చారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు ఏ వన్గా సునీల్ కుమార్, ఏ టూగా ఇంటెలిజెన్స్ మాజీ డీజీ పిఎస్ఆర్ ఆంజనేయులు, ఏ త్రీగా వైఎస్ జగన్, ఏ ఫోర్గా అప్పటి సీబీఐ ఏఎస్పీ విజయపాల్, ఏ ఫైవ్గా జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతిపై నగరపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. హత్యాయత్నం, తప్పుడు నివేదికలు తదితర అంశాలకు సంబంధించి పలు సెక్షన్ల కింద కేసు పెట్టారు. వీటిలో నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా ఉన్నట్లు సమాచారం. దేశ రాజధాని ఢిల్లీ శివారు ప్రాంతమైన హర్యానాలోని శంభు హైవేను మూసివేయడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. హైవేను ఎలా బ్లాక్ చేస్తారని ప్రశ్నించింది. శంభు సరిహద్దు హైవేను తెరవాలని, ట్రాఫిక్ను అనుమతించాలని హర్యానా ప్రభుత్వాన్ని ఆదేశించింది. కనీస మద్దతు ధరతో పాటు తమ డిమాండ్ల కోసం ఫిబ్రవరి పదమూడున చలో ఢిల్లీకి రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. దీంతో రైతులను నిలువరించేందుకు శంభు సరిహద్దును హర్యానా ప్రభుత్వం మూసివేసింది.
ఘర్షణల నేపథ్యంలో హైవేకు అడ్డుగా సిమెంట్ బారికేడ్లు, ఇనుప తీగలు ఏర్పాటు చేసింది. భారీగా పోలీసులను మోహరించింది. దీంతో రైతులు నాటి నుంచి అక్కడే మకాం వేశారు. కాగా శంభు సరిహద్దును తెరవాలని, ఏడు రోజుల్లో ట్రాఫిక్ను పునరుద్ధరించాలని హర్యానా ప్రభుత్వాన్ని పంజాబ్, హర్యానా హైకోర్టు ఆదేశించింది. జూలై పదిన ఈ మేరకు తీర్పు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాలను రైతులు స్వాగతించారు. దేశ రాజధానికి తమ పాదయాత్రను తిరిగి ప్రారంభిస్తామని ప్రకటించారు. మరోవైపు హైకోర్టు ఆర్డర్ను సుప్రీంకోర్టులో హర్యానా ప్రభుత్వం అప్పీల్ చేసింది. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం శుక్రవారం దీనిపై విచారణ జరిపింది. ఒక రాష్ట్రం హైవేను ఎలా అడ్డుకుంటుంది? ట్రాఫిక్ను నియంత్రించాల్సిన బాధ్యత ఉంది. దీనిని తెరవాలని మేము చెబుతున్నాం, కానీ వాహనాల కదలికలను నియంత్రించండి అని జస్టిస్ ఉజ్జల్ భుయాన్ అన్నారు. హర్యానా ప్రభుత్వం తరపు న్యాయవాదికి ఈ మేరకు సూచించారు. భారత్లో రెండు వేల అరవై నాటికి దేశ జనాభా సుమారు నూట డెబ్బై కోట్లు అవుతుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఆ తర్వాత దేశ జనాభా పన్నెండు శాతం పడిపోతుందని పేర్కొన్నది. కానీ ఈ శతాబ్దం మొత్తం ప్రపంచంలో ఇండియానే అత్యధిక జనాభా ఉన్న దేశంగా నిలుస్తుందని యుఎన్ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ జనాభాకు చెందిన నివేదికను జూలై పదకొండవ తేదీన రిలీజ్ చేశారు. రాబోయే యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య ప్రపంచ జనాభా పెరుగుతూ పోతుందని, రెండు వేల ఎనభై నాటికి ఆ జనాభా సుమారు ఒక వెయ్యి ముప్పై కోట్లకు చేరుకుంటుందని రిపోర్టులో తెలిపారు. అయితే రెండు వేల ఎనభై తర్వాత మళ్లీ జనాభా తగ్గుదల మొదలవుతుందని, ఈ శతాబ్దం చివరి నాటికి ప్రపంచ జనాభా ఒక వెయ్యి ఇరవై కోట్లకు చేరుకుంటుందని రిపోర్టులో అంచనా వేశారు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశంగా గత ఏడాది చైనాను ఇండియా దాటిన విషయం తెలిసిందే. అయితే ఈ పొజిషన్లోనే రెండు వేల వంద వరకు ఇండియా ఉంటుందని యుఎన్ రిపోర్టులో తెలిపారు. యుఎన్ పాపులేషన్ డివిజన్కు చెందిన U N Department of Economic and Social Affairs ఆ రిపోర్టును రూపొందించింది. ఆ రిపోర్టు ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో భారత్ జనాభా నూట నలభై ఐదు కోట్లుగా ఉంటుంది. ఆ తరువాత రెండు వేల యాభై నాలుగు నాటికి జనాభా సుమారు నూట అరవై తొమ్మిది కోట్లు చేరుకుంటుందని తెలిపారు. ఇక ఆ తర్వాత రెండు వేల వంద నాటికి భారత్ జనాభా నూట యాభై కోట్లకు తగ్గుతుందని యుఎన్ అధికారి క్లారీ మొనోజో వెల్లడించారు. అయితే రెండు వేల అరవై సమయంలో మాత్రం భారత జనాభా తారాస్థాయికి చేరుకుంటుందని, ఆ తర్వాత క్రమంగా తగ్గనున్నట్లు చెప్పారు.
అస్సాంలోని మహాత్మా గాంధీ విగ్రహాన్ని తొలగించారు. టిన్సుకియాలోని ధూమ్ ధూమాలోని క్లాక్ టవర్ నిర్మాణం కోసం ఈ చర్యకు పాల్పడ్డారు. గాంధీ చౌక్లో ఉన్న ఐదు పాయింట్ ఐదు అడుగుల మహాత్మా గాంధీ విగ్రహాన్ని తవ్వి అక్కడి నుంచి తొలగించారు. ఇది వివాదానికి దారితీసింది. దీంతో విద్యార్థి సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. ఆల్ అస్సాం స్టూడెంట్ యూనియన్ నిరసన చేపట్టింది. కాగా గాంధీ మనవడు తుషార్ గాంధీ కూడా గాంధీ విగ్రహం తొలగింపుపై మండిపడ్డారు. అస్సాంలోని బీజేపీ ప్రభుత్వం దిబ్రూగఢ్లో బాపు విగ్రహం స్థానంలో క్లాక్ టవర్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడంలో ఆశ్చర్యం లేదు అని విమర్శించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా ప్రభుత్వం చర్యను తప్పుపట్టారు. మరోవైపు గాంధీ విగ్రహం తొలగింపు గురించి తనకు తెలియదని అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ తెలిపారు. జిల్లా యంత్రాంగం తీసుకున్న ఈ నిర్ణయం గురించి నాకు తెలియదు. వాస్తవం ఏమిటో తెలుసుకుంటా. మహాత్మా గాంధీకి అస్సాం చాలా రుణపడి ఉంది. నెహ్రూ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ గ్రూపింగ్ ప్లాన్ కింద అస్సాంను పాకిస్తాన్లో చేర్చాలని కోరినప్పుడు భారతరత్న గోపీనాథ్ బోర్డోలోయ్కు గాంధీ అండగా నిలిచారు అని అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.